హాయ్, హలో, నమస్తే, welcome back to Kutty channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మళ్ళీ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ ఏం చేస్తున్నాను, బియ్యం అంతా కింద పోసేసావేంటమ్మా నువ్వు అనుకుంటున్నారా? అవునండి, ఇవాళ అయితే బియ్యంతో చాలా పని ఉంది. ఇవాళ మొత్తం మా అమ్మ ఇంట్లో సామాన్లన్నీ, వంట సామాన్లు అండోయ్, అవన్నీ ఖరాబ్ అయిపోతాయి. ఎందుకు అసలు నువ్వేం చేస్తున్నావు అదైతే చెప్పమ్మా ఫస్ట్ అనుకుంటారా? అదేం లేదండి, మా కుట్టి పాప ఉంది కదా, తనకైతే ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయిపోయి 6 మంత్ వచ్చేసాయి. సో నేను ఒక థీమ్ చేద్దామని చెప్పేసి మీ ముందుకైతే వచ్చాను. మరి థీమ్ చేసేటప్పుడు మన కష్టాలు ఎలా ఉంటాయో కూడా చూడాలి కదా. ఏంటక్క నువ్వు కష్టం అంటున్నావు అని అనుకుంటున్నారా? అదేం లేదండి, నా కుట్టి పాప కోసం ఏం చేసినా నాకు కష్టమే అనిపించదు, చాలా హ్యాపీగా అనిపించి నేనైతే చేసేస్తాను. మా తమ్ముడు అయితే చేస్తున్నాడు ప్రజెంట్. ఇప్పుడు అయితే నేను చేస్తా అక్క, నువ్వు కూర్చో సైడ్కి అంటే సరే నువ్వే చేయరా అని చెప్పి తన మీద అయితే వదిలేసాను నేను. మొత్తానికి అమ్మయ్య బతికిపోయా అనుకున్నా నేనైతే. ఇదైతే నేనైతే ఫస్ట్ అయితే వింటర్ సీజన్ కదండి మా కుట్టి పాపకి. ఏంటక్క వింటర్ అయిపోయిన తర్వాత పెడుతున్నావు నువ్వు అని అనుకుంటున్నారా? ఏం చేయనండి, నాకైతే ఇప్పుడే టైం కుదిరింది. సో నేనైతే ఇప్పుడు చేశాను. చేసి చాలా డేస్ అయిపోయింది వీడియో, కాకపోతే నాకు ఎడిట్ చేయడానికి టైం లేదు. సో నేను కొంచెం లేట్ అయింది, అందుకే ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. ఇక్కడ నేను కూడా హెల్ప్ చేశాను. నేను మా తమ్ముడైతే చాలా కష్టపడ్డాం దీనికోసం అయితే. ఎందుకంటే బియ్యం కదండి, బియ్యము పప్పు ఒక్కొక్క గింజ ఉంటుంది కదా. సో ఇదిగో చూడండి తాలింపు గింజలు కూడా. అందుకే అన్నాను ఇంట్లో సామాన్లు మొత్తం ఇవాళ ఖరాబ్ అయిపోతాయి అని చెప్పి నేనైతే మొత్తం వాడుకున్నాను ఇంట్లో సామాన్లు అయితే. నాకైతే చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడైతే మా తమ్ముడు ఏదో ఎడిట్ చేస్తా అక్క, నువ్వేం చెయ్యకు, నేనే చేస్తా, ఇక్కడ స్టార్ వేస్తా నేను అని చెప్పి మా తమ్ముడు అయితే నాకు హెల్ప్ చేశాడు చాలానే. సరే thank you so much సాయిగా హెల్ప్ చేసినందుకు. చూడండి ఇక్కడ చిన్న హార్ట్ కూడా వేసేసాం. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఇది ఎలా వస్తుంది ఏంటి, ఇంత కష్టపడుతున్నాం కదా అని చెప్పేసి. మొత్తం మా తమ్ముడే చేశాడండి. నేను ఏదో స్టార్టింగ్ కొంచెం అంతే, మొత్తం మా తమ్ముడి మీద వదిలేసి నేనైతే చూడండి మంచిగా ఎంత చక్కగా కూర్చున్నానో. వాడు లోపల అనుకుంటాడేమో, అయ్యో మా అక్కని కొంచెం సైడ్కి కూర్చో అక్క అంటే మొత్తం నా మీదే వదిలేసి కూర్చుందే. నేను చూడండి హాయిగా తినేసాను. ఇక్కడైతే మొత్తానికైతే మా తమ్ముడు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే రాశాడు లెటర్స్. చూడండి ఒక్కొక్క లెటర్ ఎంత చక్కగా రాశాడో, నాకు కూడా బాగా అనిపించింది మా తమ్ముడు రాసింది. నేను చేసినా ఇంత మంచిగా వచ్చేది కాదేమో ఈ థీమ్ అనిపించింది. లెటర్స్ అయితే చాలా చక్కగా రాశాడు. హార్ట్ సింబల్ చూడండి ఇంకా చాలా చాలా బాగుంది, నాకు సూపర్ అనిపించింది.
ఒక్కొక్కటి చూస్తుంటే నేను ఇలా రాసేదాన్ని కానేమో అని అనిపించింది. మొత్తానికైతే మా కుట్టి పాప కోసం ఫిఫ్త్ మంత్ థీమ్ కంప్లీట్ అయిపోయింది. నాకు చాలా అంటే చాలా నచ్చిందండోయ్. మీరు కూడా ఎలా ఉందో చెప్పండి. నా కుట్టి పాప అయితే అప్పటికే పడుకుంది పాపం, ఇంకా లేవలేదు. సరే ఎట్లా అట్లా లేపుతాంలే, ఫస్ట్ అయితే ఫోటో షూట్ చేసుకుందాం అనుకున్నాము. ఇక్కడ చూడండి, టడాన్, ఎలా ఉంది ఫ్రెండ్స్? కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది మీరు కూడా, సరేనా? కామెంట్ చేసి చెప్పండి. నా కుట్టి పాప లేచింది చూడండి, బుడ్డి బుడ్డి చేతులు కుట్టి పాప నాకు భలే అనిపిస్తుంది. అది నాకు ఒక టెడ్డీ బేర్ లెక్క అనిపిస్తుందండి. ఆ స్వెటర్ వేసినప్పుడు నాకు చాలా అంటే చాలా ఇష్టం ఆ స్వెటర్. చూడండి మా థీమ్ ఎలా ఉంది అనేది మాకు కామెంట్ చేసి చెప్పండి, మేము ఎలా చేసామనేది. కుట్టి పాప కోసం అయితే నాకైతే బాగా నచ్చిందండి. మీరు కూడా చెప్పండి మీకు నచ్చిందా లేదా అనేది ప్లీజ్. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సరేనా? మ్యాక్సిమం 100 లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూడండి కుట్టి పాప పడుకోనే ఉంది ఒక టెడ్డీ బేర్ లెక్క. మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? అయినా మన పిల్లల కోసం ఏం చేసినా మనకి అది ఆనందంగానే ఉంటుంది కదా అండి. అన్నప్రసన్న కూడా చెప్పిచ్చేసా, అక్క ఫిఫ్త్ మంత్ ఇంత లేట్గా ఎందుకు పెట్టావని డౌట్ రావచ్చు, కాకపోతే నాకు కొంచెం వీలు పడలేదండి, అందుకే అని నేను చేయలేదు. సో ఇప్పుడు 6 మంత్స్ కదా, ఆ థీమ్ కూడా చేసి నేను వీడియో పెడతాను. ఇదైతే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, సరేనా? మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మా కుట్టి పాప కంఫర్ట్గా లేదేమో స్వెటర్, అందుకే చెప్పి చూడండి ఎలా చూస్తుందో కుట్టి పాపలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.